దేవుని నమ్ముకున్న ప్రజలకు శ్రమలు వస్తాయా? వస్తాయి. పౌలు గారే అంటాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించువారు శ్రమల పాలైపోతారు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? ఎన్ని శ్రమలు నీ బ్రతుకులో ఎదురైనా శ్రమలు కాల్చి నిన్ను బూడిద చేయలేవు. ఎదురయ్యే ప్రతి శ్రమ మహిమ కొరకే దేవుడు అనుమతిస్తాడు. గట్టిగా చెప్దాం ఆమేన్. శ్రమలు వస్తాయి, ఆపదలు వస్తాయి, అపాయాలు వస్తాయి. కొంతమంది చుట్టూతో అన్ని ప్రజలు చూసి నిన్ను గూర్చి అంటారు, అమ్మ దేవుడు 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 అని నువ్వు పరిగెత్తితే ఏంటమ్మా ఈ కష్టాలు? వాళ్ళకి రానట్టు, రోగాలే వాళ్ళకి రానట్టు, సమస్యలే వాళ్ళకి రానట్లు, మనమే సమస్యలు అనుభవిస్తున్నట్లు. ఏమయ్యా దేవుడు దేవుడు అని దేవుని దగ్గరికి పరిగెత్తావు, ఏంటయ్యా ఈ కష్టం? కొంతమంది ఎగతాళిగా మాట్లాడతారు. వాళ్ళని చూసి నువ్వు ఏడ్చి ఎట్లా అని ఎట్లా అని అట్లా అనొద్దు. నువ్వేమన్నాలో తెలుసా? నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును, ఆయన నన్ను సిగ్గుపరచని దేవుడు. ఏ రోజుకైనా నా తలపైకెత్తుతాడు ఆయన. ఏ రోజుకైనా విజయోత్సవంతో దేవుడు ఊరేగిస్తాడు ఆయన. ఈరోజు ఎగతాళి చేసిన నోరులే, విమర్శించిన నోరులే రేపు ప్రశంసించేటట్లుగా దేవుడు చేస్తాడు. వాడి బ్రతుకు చూడు ఏమైపోయిందో, వీడి బ్రతుకు చూడు ఏమైపోయిందోనని ఎవడు గుచ్చి గుచ్చి నా కుటుంబాన్ని గూర్చి మాట్లాడాడో, నా పిల్లల గూర్చి మాట్లాడాడో, నా ఆర్థిక విషయాల గూర్చి ఎవడు గుచ్చి గుచ్చి వేలు చూపించి మాట్లాడాడో వాడే నా ఆశీర్వాదాన్ని చూసి షహబాష్రా, నువ్వు నమ్మిన దేవుడు నిన్ను విడిచిపెట్టలేదని వారు మాట్లాడేటట్లుగా నా దేవుడు కార్యం చేస్తాడని గుండెల నిండా ఈ విశ్వాసాన్ని పెట్టుకొని నువ్వు బ్రతుకుదువుగాక.